ఏంట్రా ఏదో హెలికాప్టర్ సౌండ్ వస్తుంది స్టూడియోలో?
అవును బాబాయ్.
Excuse me madam.
అమ్మో ఇచ్చేసామండి ఆల్బమ్, మొన్న ఇచ్చేసాం. ఏసేమా ఇచ్చేసాం కదా.
అవునత్తయ్య, మొన్నే ఇస్తాం అత్తయ్య.
ఆల్బమ్ ఏంటండి? మా వాడికి పెళ్లి ఫోటోలు షూట్ కోసం వచ్చాం.
మా స్టూడియోలో ఫోటో తీసుకుంటే పెళ్లి కూడా అయిపోతుంది సార్.
కరెక్ట్ ప్లేస్కి వచ్చారు సార్. ఈ ఏరియా మొత్తం మా స్టూడియోనే ఫేమస్ సార్.
రండి సార్, రండి సార్, వచ్చి కూర్చోండి సార్, రండి సార్, రండి సార్.
ఎవరిని అడిగినా అదే చెప్తారు. రండి రండి కూర్చోండి
ఏంటి బాబాయ్ వీళ్ళు మరీ కరువు ప్రాంతంలో ఉన్నట్టున్నారు.
సర్లే పద, ఒకసారి చూద్దాం.
సార్. అంబానీ చిన్న కొడుకు పెళ్లి ఫొటోస్ కూడా మేమే షూట్ చేసాం, కావాలంటే చూడండి.
అంబానీనే.
అదృష్టవంతుడివి తేజ నువ్వు, అంబానీ అంట.
అంతేకాదు సార్, చిరంజీవి వాళ్ళ అబ్బాయి రామ్ చరణ్ ఫోటోషూట్ కూడా మనమే తీసాం. ఇదిగో చూడండి.
బా, రామ్ చరణే, ఇంక నీ పెళ్ళి అయిపోయినట్టే తేజ.
ఏమా ఇక షూట్ మొదలు పెడదామా?
ఆ రెడీ అత్తయ్య.
ఆ బాబు కొత్త పెళ్లి కొడుకులాగా నిగనిగలాడుతున్నావు. ఏది ఫోటోకి ఒక పోజ్ ఇవ్వు. ఏది కొంచెం అలా రైట్ సైడ్కి తిరిగి సిగ్గుపడి ఆ కన్నులు చూపిస్తున్నట్టు పోజ్ ఇవ్వు.
అత్తయ్య, ఈ పువ్వుల్లో నుంచి తీయండి.
ఏదమ్మా ఒకసారి గుర్రం తోలుతున్నట్టు పోజ్ ఇవ్వు.
Excellent sir. అలాగే ఇప్పుడు జప్పున ఒకసారి వెనక్కి తిరగండి.
అబ్బా, this is the heights of emotion. అబ్బా షేమా నడుము పట్టేసింది, వెళ్ళి ఒకసారి ఆ కుర్చీ తీసుకురావా.
ఆ సరే అత్తయ్య.
బాబు గారు ఇప్పుడు మనం మూడ్ చేంజ్ చేద్దాం.
ఆ ఇప్పుడు పిడికలు కొడుతున్నట్టు ఒక పోస్ ఇవ్వండి.
ఆ సూపర్ సూపర్. అలాగే ఒక కరాటే చేస్తున్నట్టు ఒక పోజ్ ఇవ్వండి సార్. ఇప్పుడు అఖండ సినిమాలో బాలయ్య ఒంటికాల మీద నుంచున్నట్టు నుంచోండి.
బా చింపేశారు.
పడిపోతున్నారండి, కొంచెం ఫాస్ట్గా తీయండి మేడం.
ఆ షేమా ఇప్పుడు మనం రొమాంటిక్ మూడ్కి చేంజ్ చేద్దాం.
ఆ ఓకే సార్, ఇప్పుడు ఆర్ట్ సింబల్ పెట్టండి సార్. ఆర్ట్, ఆ అది సూపర్. బా లవ్వర్ బాయ్ లాగా ఉన్నారు సార్. ఆ ఇప్పుడు హార్ట్ చేంజ్ చేద్దాం. ఇప్పుడు బీటీఎస్ లో పెడతారు కదా చిన్న హార్ట్, చిన్న హార్ట్. ఆ ఇలాగా పెట్టండి సార్, ఇలాగా చిన్న హార్ట్.
నాకు అది నచ్చలే, నాకు ఇదే నచ్చింది.
అమ్మయ్యా అయిపోయింది సార్ ఫోటోషూటు. ఎక్సలెంట్గా ఇచ్చారు పోజులు
అమ్మయ్యా అయిపోయిందా?
సార్. ఫోటోలు చూసిన వెంటనే పిచ్చెక్కిపోతారు సార్. ఇదిగోండి సార్ పెన్ డ్రైవరు.
Thanks అండి, ఇదిగోండి డబ్బులు. పదరా ఇంటికి వెళ్ళి చూద్దాం ఫోటోలు.
ఓకే సార్, తప్పకుండా పెళ్లి కాంట్రాక్ట్ కూడా మనకే ఇవ్వాలి.
సార్ మీకైతే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తా.
బా, ఇంక నీ పెళ్ళి అయిపోయినట్టే తేజ.
నాకు కూడా అదే కావాలి బాబాయ్.
వెంటనే ఫొటోస్ అన్ని సెలెక్ట్ చేసేసి మ్యారేజ్ బ్యూరోకి పంపించేద్దాం.
ఇదిగో బాబాయ్ పెన్ డ్రైవ్ పెట్టండి చూద్దాం.
ఏంట్రా ఈ ఫోటోలు? ఈ ఫోటోలు ఎవరన్నా చూస్తే ఈ జన్మలోనే కాదు, వచ్చే జన్మలో కూడా నీకు పెళ్ళి అవ్వదు.
ఏంటి బాబాయ్ అంత మాట అనేసావు?
Acho chango eh.